యెహెజ్కేలుతో అంటాడు దేవుడు, బాకా ఊదు. ప్రభా ఎవరంటలేదండి, ఎవరంటలే, ఎనకపోతే నీకెందుకు ఊదు, తర్వాత సంగతి. తీర్పులోని కాళ్ళు వస్తారు. ఓదలేదా ఉత్తరవాది నువ్వే. అర్థమైందా? చెప్పలేదనుకో నేను లెక్క చెప్పాలి. చెప్పిన తర్వాత కూడా నువ్వు లెక్క లేకుండా తిరిగేవనుకో నీ లెక్క నువ్వు చూసుకోవడమే. ఉన్నదున్నట్టుగా చెప్పడం నా ధర్మం. నువ్వు నన్ను అభిమానించు, వ్యతిరేకించు, సందేహపడి ఇబ్బంది ఏం లేదు. వాక్యాన్ని హత్తుకునే రీతిలోకి వస్తే నీ జీవితం కట్టబడుద్ది. ఆమేన్. ఎఫెసీ ఐదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు ప్రకారంగా సంఘం వాక్యము చేత ఉతక స్నానం చేయబడాలి. దేని ద్వారా? వాక్యం. దేవుని వాక్యం వల్ల కట్టేది. ఒక సేవకుడిగా ఇన్ని సంవత్సరాలు మీ ఎదుట చేస్తున్న పరిచయంలో నా భావం ఒకటే, దేవుని వాక్యము ద్వారా మీరు కట్టబడాలి. దేవుని వాక్యమే మిమ్మల్ని.